Hi hello welcome to WAY VIEW channel. ఈ రోజు అయితే క్యాప్షన్ అయితే చూసారు కదా, రమణతో సరదాగా సరుకులకి Tanuku హోల్సేల్ షాప్కి అయితే మనం వెళ్ళబోతున్నాం. ఇది వచ్చేసరికి మా విలేజ్కి వచ్చి అయితే రోడ్డు అయితే ఫ్రెండ్స్, ఈ రోడ్డు చూసారు కదా, కొత్తగా అయితే వేశారు, చాలా బాగుంది. ఈరోజు సండే కాబట్టి రమణ అయితే చికెన్ తీసుకోవాలనుకున్నాడు వాళ్ళ ఇంట్లోకి. రమణ అయితే ఈ చికెన్ ఎందుకు తీసుకున్నారు చూసారు కదా, విలేజ్లో షాపులు అయితే ఇలాగే ఉంటాయి. మనం పెరవల్ సెంటర్కి అయితే వచ్చేసాం. నెక్స్ట్ ఇది వచ్చేసరికి పెరవల్ మెయిన్ సెంటర్. కొబ్బరికాయలు చూసారు కదా, ఇలా కొబ్బరికాయలు అమ్ముతూ ఉంటారు విలేజ్ రోడ్లలో అయితే. విలేజ్ రోడ్డే కాదు, ఇది Tanuku రోడ్డు, పెరవల్ నుంచి Tanuku రోడ్డు. ఇంకా ఇలాగ మనం ఎంట్రన్స్ అయితే ఇప్పుడైతే Tanuku ఎంట్రన్స్లో I love Tanuku దగ్గరికి అయితే వచ్చేసాం ఫ్రెండ్స్. ఇప్పుడైతే ఎంట్రీ గేట్లోకి అయితే ఎంట్రన్స్ అయిపోయాం. ఇదైతే ఎన్టీఆర్ పార్కు. ఇంకా అలాగే నెక్స్ట్ అయితే మున్సిపల్ ఆఫీస్ని కూడా చూద్దాము. ఇది వచ్చేసరికి కేసీ స్వామి గుడి, పక్కనేమో Tanuku municipal office. Tanuku municipal ఆఫీస్కి ఆపోజిట్లోనే విన్ను గిఫ్ట్స్ అని ఉంటుంది, దాన్ని ఒకసారి విజిట్ చేయండి. అక్కడ సెకండ్ హ్యాండ్ మొబైల్స్ దొరుకుతాయి, ఇంకా చాలా రకాల ఐటమ్స్ అయితే ఉంటాయి, గిఫ్ట్ ఐటమ్స్ మీరు అయితే చూడండి. ఇప్పుడు వచ్చేసాం మనం Tanuku హోల్సేల్గా ఉన్న షాపులు అయితే ఇవే. ఈ రోడ్లో అయితే దొరకని సరుకు అంటూ ఉండదు, లేని వస్తువు అంటూ ఉండదు. పుట్టిన బిడ్డకి కావాల్సిన వస్తువు నుంచి చనిపోయిన వస్తువుకి, చనిపోయినప్పుడు వేసి అంటే టవల్ ఉంటారు చూసావా, అక్కడ వరకు వస్తువులన్నీ దొరుకుతాయి ఈ ఈ రోడ్లో. చూసారు కదా, చాలా చిన్నిగా అయితే ఉంటుంది రోడ్డు, కాకపోతే ట్రాఫిక్ అయితే చాలా అంటే చాలా ఎక్కువ జామ్ అవుతూ ఉంటుంది ఇక్కడ. ఎందుకంటే చిన్న రోడ్డు కాకపోతే బిజినెస్ ఎక్కువ జరుగుతూ ఉంటుంది. ఈ రోడ్లో ఈ రోజులో అయితే ఈ వీడియోలో అయితే మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే ఇక్కడ ఏమేమి దొరుకుతాయి, ఎక్కడెక్కడ ఏమేమి ఉంటాయి, అన్నీ అంత విడిచి చేయాలంటే చాలా అంటే చాలా కష్టం. ఎందుకంటే ఒకే షాప్లో రెండు మూడు రకాల పైన అయితే ఉంటాయి. అందుకే కానీ మనకి నిత్యావసర సరుకులు ఏమిటి, మన జీవితంలో మనకు కావాల్సిన ప్రతి ఒక్క ఐటెం అయితే ఈ ఏరియాలో అయితే దొరుకుతుంది. ఈ ఏరియా వచ్చేసరికి Tanuku మున్సిపల్ ఆఫీస్ దాటిన తర్వాత కొద్దిగా ఎదరికి వచ్చిన తర్వాత Tanuku హోల్సేల్ షాప్ అంటారు దీన్ని. ఇప్పుడైతే రమణ అయితే కనుక షా తన రమణ అన్నయ్య వాళ్ళకైతే ఒక షాప్ అయితే ఉంది. ఆ షాప్లో కావాల్సిన ఐటమ్స్ అయితే తీసుకుంటున్నాడు. ఇక్కడైతే కందిపప్పు, మినపప్పు, ఇంకా జీడిపప్పులు అవన్నీ తీసుకున్నాడు. దానికి ఆపోజిట్లోనే ఆయిల్ ప్యాకెట్స్ అయితే ఉన్నాయి. మేము చూపించాను కదా, అరుణ ట్రేడర్స్ ఉంది, దానికి ఆపోజిట్లో అయితే ఆయిల్ ప్యాకెట్లు, ఇంకా చాలా రకాలైతే ఉప్పు, పప్పు, కూరలు అన్నీ అన్ని రకాల ఐటమ్స్ అయితే దొరుకుతాయి. కావాల్సినవన్నీ తీసుకున్నాడు, బ్యాగ్ దగ్గర పెట్టేసుకున్నాం బండి దగ్గర. పెట్టుకున్న తర్వాత మళ్ళీ టూత్ పేస్ట్లు, ఇంకా అగ్గిపెట్టెలు, ఇంకా షాంపూలు, ఇలా ఒక ఒక షాపుకి కావాల్సినవన్నీ అయితే తీసుకున్నాడు. తీసుకున్న తర్వాత ఇప్పుడు స్నాక్స్ షాప్లోకి అయితే వెళ్తున్నాం. స్నాక్స్ షాప్లోకి వెళ్ళిన తర్వాత అయితే చాలా అంటే చాలా ఐటమ్స్ ఉన్నాయి. నాకు తినాలనిపించింది, కాకపోతే ఓపెన్ చేయనివ్వరు కదా, అందుకని ఓపెన్ చేయలేదు. ఈ వీడియోలో చూడండి, చాలా రకాల ఐటమ్స్, ఒక పిల్లలకి కావాల్సిన ఐటమ్స్ ఏంటి, ఒక షాప్లోకి మెయిన్ షాపులకి సంబంధించిన అయితే ఇక్కడైతే ఎక్కువ దొరుకుతూ ఉంటాయి. బుక్స్ ఏంటి, చదువుకోవడానికి బుక్స్, పిల్లల బర్త్డేలకి ఇవ్వాల్సిన గిఫ్ట్లు, స్నాక్స్ ఐటమ్స్, కేక్ ఒకటి ఉండదు, అలాగే ఇంకా ప్లాస్టిక్ ఐటమ్స్ ఏంటి, ప్రతిదీ అంటే ఈ వీడియోలో అయితే మనకి ఈ గ్రామం అదే ఈ ఏరియాలో అయితే దొరుకుద్ది. Tanuku హోల్సేల్ షాపులు అంటే చాలా మందికి ఐడియా ఉండి ఉంటుంది, చూసే ఉంటారు, చాలా మంది వెళ్ళే ఉంటారు. ఈ రోడ్డు అంటే తప్పకుండా వెళ్తారు.
ఈ రోడ్డు ఎక్కడంటే సాయిబాబా గుడి అయితే ఉంటుంది. ఆ గుడికి ఆపోజిట్లో రోడ్డు అయితే ఉంది. ఈ రోడ్లోని ఈ యొక్క షాపులు ఉంటాయి. ఈ షాప్ను విజిట్ చేశారు కదా, ఎప్పుడైనా మీకు ఏమైనా బిస్కెట్లు కానీ చాక్లెట్లు కానీ హోల్సేల్గా కావాలన్నా, ఎక్కువ క్వాంటిటీలో కావాలంటే తప్పకుండా షాపులు అయితే విజిట్ చేయండి. విజిట్ చేసి మీకు ఇక్కడ కావాల్సిన క్వాంటిటీలో ఉంటాయి. ఒకవేళ లేకపోతే కనుక వీళ్ళైతే తెప్పించి మరీ ఇస్తూ ఉంటారు, అంత ఎక్కువ ఉంటుంది వీళ్ళకి. ఇక్కడే కాదు షాపులు, గొడౌన్స్ కూడా ఉంటాయి. ఈ గొడౌన్లో ఉండడం వల్ల గొడౌన్లో చాలా సరుకు అయితే పడతా ఉంటది కాబట్టి ఇక్కడ అయిపోయిన వాళ్ళు తెచ్చి అయితే మనకి ఇస్తూ ఉంటారు. ఇంకా పేపర్ ప్లేట్లు ఏంటి, అలాగే ఉ- ఉప్పు బస్తాలు ఉంటారు చూస్తే, ఉప్పు బస్తాలు, సాల్ట్ బస్తాలు, కుర్కురే ప్యాకెట్లు, చాక్లెట్లు, బిస్కెట్లు, ఉమ్, ఇలాగా డ్రెస్ ఐటమ్స్ కూడా ఉంటాయి. ఇదే రోడ్లో చివరికి వెళ్తే ఆ, మనం ఉన్న రోడ్డు కాడి నుంచి ఇంకొద్దిగా ఎదరికెళ్తే అక్కడ డ్రెస్ ఐటమ్స్ కూడా ఉంటాయి. ఆ డ్రెస్ ఐటమ్ కూడా కావాలన్నా ఉంటాయి. ప్రతిదీ ఈ యొక్క ఎవరో పెద్ద ఆయన అయితే ఉన్నారో ఆయన అయితే కుర్కురే ప్యాకెట్లు వాళ్ళ షాప్లోకి అయితే తీసుకున్నారు, చూస్తున్నాం కదా. ఒక్కోటి అలా దండ, ఒక్కొక్క దండ లెక్కలు ఉంటాయి. ఇక్కడ ఒక పది, ఇరవై, ముప్పై ఆ లెక్క కాదు, డజన్లో అర డజను ఆ డ- ఆ- ఆ టైప్లో అయితే లెక్కలు అయితే ఉంటాయి. చూసారు కదా, ఒక్కో ప్యాకెట్కి వచ్చేసరికి పన్నెండు ఉంటాయి. పన్నెండు ఉన్నా కూడా మనకి ఎంతో తగ్గుద్ది అనుకుంటా. ఒకవేళ బయట ఐదు రూపాయల ప్యాకెట్ అనుకోండి ఒక కుర్కురే ప్యాకెట్, నాకు తెలిసి మ్యాక్సిమం ఇక్కడ మూడున్నర, ఆ, మూడున్నర, నాలుగు, నాలుగున్నర అలా మ్యాక్సిమం ఎంతో కొంత షాప్లో నుంచి బయటికి మనం సేల్ చేసుకుంటే మనకి ఎంతో కొంత పర్సంటేజ్ ఉండి ఇలాగ అయితే ఉంటుంది. ఈయన వచ్చేసరికి ఓనర్ గారు అయి ఉంటారు. ఓనర్ గారు గుమస్తా గారు అయితే నాకైతే తెలియదు. ఆయన అయితే లెక్కలు అయితే రాసి చూసుకుంటూ ఉన్నారు. నాకు తెలిసి ఓనర్ గారు అయి ఉంటారు. ఈవిడతో పాటు ఒక మేడం ఉన్నారు. ఆ మేడం కూడా ఆ, బిల్లులు అవి వేసిస్తున్నారు. ఆవిడ కూడా చూసాము. ఇంకా ముగ్గురు అయితే ఉన్నారు ఈ షాప్లోని. ఇలా ప్రతి షాప్లో చాలా మందికి అయితే వర్కర్లు ఉండి ప్రతి ఒక్కళ్ళకి మంచి మంచి సదుపాయాలు కల్పిస్తూ లేని అన్ని తీరుస్తూ, ఇంకా దాంట్లో ఉన్న జాబు చూసారు కదా, రమణ అయితే ఎంత మూట చేశాడో అంత పెద్ద మూట మధ్యలో పట్టుకుని వెళ్తున్నాం. నాకైతే నేను ఒకటే రకం తీసుకున్నాను. ఆ, ఇంటి దగ్గర అక్క వాళ్ళ పాప అయితే ప్యాకెట్స్ తింటుందని చిన్న ప్యాకెట్ అయితే తీసుకున్నాను నేను. బఫ్స్ అంటారు అట్లా, బఫ్స్ అంటే చిన్నగా మెత్తగా ఉంటాయి చాక్లెట్స్ టైప్లో, అవి అయితే తీసుకున్నాం. చూసారు కదా Tanuku హోల్సేల్ షాప్ అంతటిని. ఇదే ఫ్రెండ్స్, మీరు ఎప్పుడైనా వస్తే తప్పకుండా విజిట్ చేయండి. కార్తికేయ డ్రై ఫ్రూట్స్ని కూడా చూడండి. ఆ, శివదుర్గ జనరల్ షాప్ చెప్పాను కదా, సాయిబాబా గుడి ఆపోజిట్లో ఉంటుందని, అదే ఇది ఆ ఆపోజిట్లో ఉన్న రోడ్డే. ఇది వచ్చేసరికి మెయిన్ Tanuku లో దొరకని వస్తువు అంటూ ఏముండదు, చాలా అంటే చాలా ఉంటాయి. ఇది వచ్చేసరికి రిలయన్స్ జియో మార్ట్ ఇది. ఆ, ఇది వచ్చేసరికి కేసీ స్వామి గుడి చూసాం కదా. ఇంకైతే ఇంటికైతే వెళ్ళిపోతున్నాం. ఖాళీగా వచ్చాం, ఖాళీ సంచులతో. చాలా అంటే చాలా పెద్ద మూటనైతే పట్టుకెళ్తున్నాం చూసారు కదా. ఇదే మా మధ్యలో ఇద్దరి మధ్యలో ఒక మనిషి ఉన్నంత మూట అయితే వచ్చింది. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం, అంతవరకు బాయ్.